Krishna పరమాత్మకి ఆత్మ, అర్జునుడికి ఆత్మ కృష్ణుడు. ఇది లోకంలో ప్రసిద్ధమేగా. ఎత్ర యోగీశ్వర krishna తత్ర పార్థో ధనుంజయ ధనంజయ లోకంలో ప్రసిద్ధమే. దానికి ఇంకొక ప్రసిద్ధి ఏముంది? ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ కృష్ణుడు ఉంటాడు, ఎక్కడ కృష్ణుడు ఉంటే అక్కడ జయం ఉంటుంది. ఇదంతా జరిగేదే. కృష్ణో ధనంజయస్యార్థే స్వర్గలోపమిత్యజేత్. ఇంకా కృష్ణుడు అర్జునుడి కోసం అవసరం వస్తే స్వర్గాన్ని కూడా వదిలిపెట్టేస్తారు. స్వర్గం కూడా వద్దు, అర్జునుడు పక్కనుంటే చాలని. స్వర్గం కంటే ఎక్కువగా అర్జునుడికి, అర్జునుడు అంటే కృష్ణుడికి ఇష్టం. ఏం చేస్తాను చెప్పు? తథైవ పార్థ krishna. అదేవిధంగా అర్జునుడికి కూడా స్వర్గము కావాలా కృష్ణుడు కావాలంటే స్వర్గాన్ని తిరస్కరించి కృష్ణుడిని కోరుకుంటాడయ్యా. వీళ్ళిద్దరు అంత ఇదిగా ఉన్నారు. వాళ్ళ అన్యోన్యత ఏమన్నా బాగుంటుందా? మనం ఓర్చుకోవచ్చా? ఇది వాళ్ళ అన్యోన్యత కూడా వీడికి పనికిరాదు. వాళ్ళు ఎట్లా ఉండాలో కూడా వీడే చెప్తాడండి. మూర్ఖుడి యొక్క లక్షణం అన్నమాట ఇది. మూర్ఖుడి పద్ధతిని చెప్తున్నారు. మణిరత్నాని భాస్వంతి కాంచన సూక్ష్మవస్త్ర చోళపాండ్యావపి ద్వారం నలేభే. కళ్ళు మిరుమిట్లు కొట్టలేటువంటి ఫ్లాష్ లైట్ లాగా ఉండేటువంటి మణిహారాలు, బంగారము, సన్నటి బాగా నైపుణ్యం కలిగినటువంటి అమూల్యమైనటువంటి వస్త్రాలు, ఇవన్నీ కూడా చోళరాజులు పాండ్యరాజులు తెచ్చి ద్వారం దగ్గర కుప్పలు పోసిపెట్టారట. ఏమిటి ఇంకా లైన్లో నిలబడితే ఆలస్యమైపోతోంది, వీళ్ళు తెచ్చినవి తీసుకోవడానికి అప్పటికి రాజసూయాగం అయిపోయిందిట. అయిపోయింది, శిశుపాలుడు చచ్చాడు, ఎవరి దారిన వాళ్ళు బయలుదేరుతున్నారు, భోజనాలు చేస్తున్నారు, అంతా అయిపోయారు. ఇక అక్కడ ఎవరు లేరు, కౌంటర్ క్లోజ్ అయిందని చాలా అమూల్యమైన వస్తువులు అక్కడ కుప్పలు పెట్టి వెళ్ళిపోయారట. తీసుకునేవాడు ఎవడు లేడు. హుండీ క్లోజ్ చేసినా కూడా పడుతున్నాయి, పక్కన కుప్పలు పడుతున్నాయి, అట్లా పొర్లిపోతున్నాయి. ఇదంతా జరిగిందని చెప్పి బాధపడి నానాదేశ సముచ్చైవై నానా నానా జాతిభిరేవచ పర్యస్థైవ లోకానాం యుధిష్ఠిర వినివేశ. అనేక దేశాల నుంచి వచ్చి అనేక జాతులతో నిండినటువంటి యజ్ఞ మండప స్థలాలు లోకంలో ఇంతవరకు ఎక్కడా నేను చూడలేదు. అటువంటిది జరిగింది. శత్రువునాం పశ్యతో దుఃఖాత్ ముమూర్షావే వ్యజాయత. నా శత్రువులు నాకు ఇంతకుముందు నచ్చని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కానుకలు ఇచ్చారు. నచ్చని వాళ్ళు నచ్చని పాండవులకి ఇచ్చారు. కనుక రెండు రకాల శత్రువులు నాకు ఇక్కడ ఏర్పడ్డారు. నా శత్రువులు వచ్చి నా ఎదురుగా నా శత్రువైన ధర్మరాజుకి ఇచ్చారు. అంతేకాకుండా నా శత్రువుల్ని బాగా ఆదరించి ధర్మరాజు కూర్చోబెట్టి మంచి మధురమైన పదార్థాలు భోజనం పెట్టాడు. ఇది కూడా నాకు తట్టుకోలేని పరిస్థితి. ఇంత గొప్పగా జరిగింది ఇక్కడ అని చెప్తున్నాడు. నా భుక్తాంతం నా పీతం నాలాలంకృతమకృతం. ధర్మరాజు గృహంలో అన్ని వర్ణాల వారు వచ్చి భోజనం చేశారటండి. అక్కడ ఈ వర్ణం వారు ఆ కులం వాళ్ళు అనేది లేకుండా అందరూ కూడా మొత్తం ప్రకృతి అంతా కూడా తృప్తి పడిందట. భూత సృష్టి భూతతృప్తి జరిగింది. అష్టాతీతి సహస్రాణి స్నాతకా గృహమేదిన త్రింశత్ దాసీక ఏక ఏకైకో యాన్ బిభతి. ధర్మరాజు ఇంట్లో అంటే మయసభ భవనం వాళ్ళ ఇంట్లో ఎనభై ఎనిమిది వేల మంది స్నాతకులు ఆభరణాలు కలిగి వాళ్ళు పోషించబడుతున్నారు. మళ్ళీ చెప్తున్నాడు, ఇందాక చెప్పిన మాట చెప్తున్నాడు. అందరూ కూడా తృప్తి పడుతున్నారు.
నా శత్రువు నాశనం లేకుండా వృద్ధి పొందుతుంటే నాకెంత బాధ అనుకుంటున్నావు? వాళ్ళు నశించాలి నాన్నగారు, నా శత్రువులు నశించాలి. పదివేల మంది ఊర్ధ్వరేతసులైనటువంటి యతీశ్వరులు, సన్యాసులు, బ్రహ్మచర్యం చేసి ఊర్ధ్వరేతస్సులైన వాళ్ళు ఎప్పుడూ కూడా పదివేల మందిట బంగారు పళ్ళాల్లో భోజనం చేస్తున్నారు. సన్యాసులకు కూడా భోజనం పెడుతున్నాడు, రాజులకు భోజనం పెడుతున్నాడు, అన్ని వర్ణాల వారికి భోజనం పెడుతున్నాడు. అభుక్తం భుక్తవానాపి సర్వమాకుచ్చవన్. ద్రౌపదీదేవి తాను భోజనం చేయడానికి ముందే మరుగుజ్జులైన వాళ్ళకి, పొట్టి వాళ్ళకి మొదలైనటువంటి వాళ్ళందరికీ అన్నం పెట్టి తర్వాత చివరిలో తింటోంది. అంటే వాళ్ళను కూడా వదిలిపెట్టకుండా వాళ్ళకు కూడా ఆతిథ్యం ఇస్తోంది. ద్వేకరవు. ఇక ధర్మరాజుకి కప్పం చెల్లించడానికి ఇద్దరు మాత్రమే రాలేదు. ఎవరు? బంధుత్వ కారణంగా పాంచాలురు అంటే ద్రుపద మహారాజు వాళ్ళు, మిత్రత్వం కారణంగా అంధక వృష్టులు అంటే యాదవ వంశం వాళ్ళు. యాదవ వంశం వాళ్ళు ఇటు ద్రుపదుడు, మిగతా అందరూ కూడా చేశారని చెప్పారు. ఈ రకంగా దుర్యోధనుడు ఆ తర్వాత యుధిష్ఠిరుడికి పట్టాభిషేకం చేసి ఆయన రత్నమయ సింహాసనంలో కూర్చోబెడితే సాక్షాత్తు వ్యాస భగవానుడు పట్టాభిషేకం చేశాడని ఆ వ్యాసుడు వచ్చి తాతగారు వచ్చి మనవడికి పట్టాభిషేకం చేశాడు చూసావా, అది కూడా నేరమైపోయింది. ధనంజయశ్చ వ్యజనే ధర్మ భీ అర్జునుడు ధ వ్యంజనం వీస్తుంటే గొడుగు పట్టుకోనున్నట్ట అర్జునుడు, భీమసేనుడు వింజామర వీస్తున్నట్ట. ఇట్లా ఉండగా నా మనసు పాడైపోయింది, ఇదంతా చూసి చూసి కులిపోయింది నా మనసు. తత్రమే కస్మలో భవేత్, నా మనస్సంతా కూడా కస్మలం అయిపోయింది. దృష్టద్యుమ్నుడు, పంచపాండవులు, సాత్యకి, ఆ తర్వాత కృష్ణ పరమాత్మ, వీళ్ళందరూ కూడా అన్యోన్యంగా ప్రియంగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోయాను. చూసారా, నవ్వులకు కారణం కూడా కొంత పరోక్షంగా చెప్పాడు. ఈ నవ్వడానికి కారణం వాళ్ళు మంచిగా మాట్లాడుకోవడమే. నా రంతిదేవో నా భాగ యౌవనాశ్వో మున. ఇంతకుముందు చరిత్రలో రంతిదేవుడు కానీ, నాభాగుడు కానీ, మాంధాత కానీ, మనువు కానీ, ఎవరైనా సరే, పృథుమహారాజు కానీ, భగీరథుడు కానీ, యయాతి కానీ, నహుషుడు కానీ ధర్మరాజులాగా లోకంలో మహాసామ్రాట్టుగా ఎవరు లేరు. వాళ్ళందరినీ మించి ఆల్ టైమ్ రికార్డుగా ధర్మరాజు రాజ్యం చేస్తున్నాడు. ఏవం దృష్ట్వా శ్రియం పార్థే హరిశ్చంద్రే యథో విభో కథంతు జీవితం శ్రేయ మమ పశ్యతి భారత. నాయనా నాన్నగారు, హరిశ్చంద్రుడిలాగా ధర్మాత్ముడై ఎప్పుడూ కూడా ధర్మాన్నే ఆచరిస్తూ సత్యసంధుడై జీవించి ఉండడం నాకు శ్రేయస్కరం కాదు కనుక హరిశ్చంద్రుడితో సమానమైనటువంటి పరమధర్మాత్ముడైన ధర్మరాజు నశించుగాక, డౌన్ డౌన్ అనేశాడు. ఇది లోపల పిల్లి శాపనార్థాలంటారే.
ఇట్లా ఇంత ఇంత జరుగుతుంటే, ఇంత పెద్ద కథ జరుగుతుంటే గుడ్డివాడిగా నువ్వు అన్నీ ఏమి పట్టించుకోకుండా కళ్ళు లేవు నాకేం తెలియదు అన్నట్టుగా తెలియకుండా ఉంటున్నావు. నీకు తెలియకుండా ఉంటుందా? ఇదంతా నీకు తెలిసే జరిగింది, నువ్వు వెనక నుంచి ప్రోత్సహిస్తున్నట్టుగా మాట్లాడాడు. ఎందుకంటే ఆయనకి ఇద్దరున్నారు. భారతంలో ఒక మాట చెప్పారండి, ధృతరాష్ట్రుడికి కళ్ళు లేకపోయినా నిపుణచర నేత్రులు ఇద్దరున్నారట, సంజయుడు విదురుడు. వీళ్ళిద్దరూ రెండు కళ్ళు లాంటి వాళ్ళట. ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు చెప్తుంటారు. మహాభారత యుద్ధాన్ని కూడా సంజయుడు రన్నింగ్ కామెంటరీ చెప్పాడు కదా లైవ్. కనుక నీకు తెలియదు అనుకోవద్దు, గుడ్డివాళ్లాగా అస్తవ్యస్తంగా ఈ ఇన్ని జరిగితే నువ్వు ఏది తెలియనట్టు నటిస్తున్నావు, తిరగ ఇంకా నాకు అపకారం చేయాలనే చూస్తున్నావు. ధృతరాష్ట్రుడు ఇదంతా విని, నాయనా ఎందుకొచ్చిన బాధరా, ఇంత కుమిలిపోతావెందుకు, తొంభై జ్యేష్ఠో నువ్వు మళ్ళీ చెప్తున్నాడు, నువ్వు పెద్ద కొడుకువిరా, మా పాండవాన్ ద్విష, అనవసరంగా పాండవులతో ద్వేషం చెయ్యొద్దురా, నీకంటే పెద్దవాడురా పాండురాజు కొడుకు ధర్మరాజు, మీరిద్దరూ దృ కనుక ద్వేషించుకుంటే మృత్యు అనేది మధ్యలో చేరుతుంది, మీ ఇద్దరి మధ్యలో మృత్యు వచ్చేస్తుంది, అది ఆ దుఃఖం నేను భరించలేను. అవ్యుత్పన్నంచ సమానార్థం, ధర్మరాజు కపటం తెలియని వాడురా, ఎంత చెప్తున్నాను వినరా నాయనా, అన్నగారైనటువంటి ధర్మరాజు కపటం తెలియనివాడు, సంపదల విషయంలో సమదృష్టి కలవాడు, తనకెంత సంపద ఉందో నీకు కూడా అంత సంపద ఉండాలనేటువంటి ఒక అభిప్రాయంతో ఆశీ మనఃపూర్వకంగా ఆశీర్వదించి కోరుకునేవాడు. నీ సంపదకి అసూయపడేటువంటి తత్వం లేదురా నాయన. నీ మిత్రుల పట్ల, నీ పట్లే కాదు నీ మిత్రుల పట్ల అంటే కర్ణుడి పట్ల కూడా ధర్మరాజుకు ద్వేషం లేదురా, నిన్ను ఎప్పుడూ కూడా ద్వేషించడురా, అజాత శత్రువురా, అద్వేష్ట సర్వభూతాని, కనుక ఎవరిని కూడా ద్వేషించద్దు. ఆ లక్షణం పూర్తిగా అజాత శత్రువు అయినటువంటి ధర్మరాజులో ఉందిరా నాయన. మోహవశుడివై సోదరుల సంపదను చూడలేక ఎందుకో నువ్వు బాధపడుతున్నావు, నీ బాధకి ఇప్పటికి కూడా నాకు సరైన కారణం కనబడటం లేదు. నీవు అనుభవజ్ఞుడవ, చాలా తెలిసిన వాడివి. ఒక విషయం గుర్తుపెట్టుకో, రాజసూయాగం లాంటి యాగం ఏమన్నా నీకు కావాలా చెప్పు. భవనం కావాలన్నావు, ఆ మయసభ లాంటి భవనం నీకు కట్టిస్తున్నా, రిప్లికా మళ్ళీ అదే మోడల్లో కట్టిస్తున్నా.